జీ తెలుగులో మంచి రేటింగ్స్తో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మేఘ సందేశం. మేఘ సందేశం సీరియల్లో భూమి, గగన్, అపూర్వ, కృష్ణప్రసాద్ ఇలా ప్రతి క్యారెక్టర్కు ఆడియన్స్లో చాలా మంచి క్రేజ్ లభిస్తుంది. ఇక అలానే ఈ సీరియల్ స్టార్టింగ్ నుండి కూడా కృష్ణప్రసాద్ అలానే గగన్ ఎప్పుడు ఒక్కటవుతారా అని ఈ సీరియల్ ఆడియన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడిక త్వరలోనే మేఘ సందేశం సీరియల్లో ఒక పెద్ద ట్విస్ట్ రానుంది. ఈ సీరియల్లో అపూర్వ గురించి నిజాలన్నీ తెలిసిన కృష్ణప్రసాద్ త్వరలోనే చనిపోబోతున్నాడు. దానికి సంబంధించిన ఎపిసోడ్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. మరి కృష్ణప్రసాద్ చనిపోతే అపూర్వ నిజస్వరూపం ఎలా బయటపడనుంది? అలానే గగన్ తన తండ్రికి ఎప్పటికీ దగ్గర కాలేడా? ఇలా ఎన్నో ట్విస్టులు ఉండనున్నాయి. అయితే కృష్ణప్రసాద్ నిజంగానే చనిపోనున్నాడా లేదా చనిపోయినట్లుగా చూపించి అపూర్వ గురించి నిజాలన్నీ బయట పెట్టనున్నాడా అనేది చూడాలి. ఇక ఈ సీరియల్ ఆడియన్స్ అంతా కృష్ణప్రసాద్ బ్రతికే ఉండాలి అంటూ తమ ఒపీనియన్స్ ను షేర్ చేసుకుంటున్నారు. మరి కృష్ణప్రసాద్ నిజంగానే చనిపోతున్నాడా లేదా నటిస్తున్నాడని మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.